ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు, క్యాన్సర్ పేషెంట్. అయినా రైతాంగం నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది. అందువల్లనే నవంబర్ ఇరవై ఆరు నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. ఎవరు ఎంత వారించినా చివరకు సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్నా ఆయన నిరాహార దీక్ష విరమించటానికి అంగీకరించలేదు. ఆయన పేరే జగజిత్ సింగ్ దల్లేవాల్. సెప్టెంబర్ ముప్పైన ఆయనకు మద్దతుగా పంజాబ్, హర్యానా రాష్ట్రాలు స్తంభించిపోయాయి. నేషనల్ కమిషన్ ఆన్ ఫార్మర్స్ చేసిన సిఫార్సుల మీద చర్చించడానికి కేంద్ర ప్రభుత్వం రైతు సంఘాలను ఆహ్వానించే వరకు నిరాహార దీక్షను విరమించే ప్రసక్తి లేదని కేంద్ర ప్రభుత్వానికి, సుప్రీంకోర్టుకు రైతు సంఘాలు స్పష్టం చేశాయి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించే పంటల మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించాలని వారు కోరుతున్నారు. రైతులందరికీ విద్యుత్ రుణమాఫీ రైతులందరికీ రుణమాఫీ చేయాలని కోరుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో మూడు సేద్యపు చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమించిన రైతులపై పెట్టిన కేసులన్నీ ఎత్తివేసి రైతు సంఘ ఎత్తివేయాలన్నది రైతు సంఘాల ప్రధాన డిమాండ్. రైతు సంఘాలతో వెంటనే చర్చలు ప్రారంభించి దల్లేవాల్ నిరాహార దీక్ష విరమింప చేయాలని రైతు సంఘాలు, ప్రతిపక్షాలు కోరుతున్నాయి. ఈ వివాదంలో కోర్టుల జోక్యం చేసుకోవడం, ఆదేశాలు జారీ చేయడం ఏమాత్రం ప్రయోజనకరమో తెలియదు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం సుప్రీంకోర్టు నిర్ణయాన్ని గౌరవిస్తామని చెబుతున్నది. రైతుల సమస్యల పరిష్కారానికి దల్లేవాల్ దీక్ష విరమింపజేయటానికి ప్రభుత్వం దృఢమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. కానీ కోర్టు నిర్ణయం మేరకు వ్యవహరిస్తామని చెప్పటంలో పలాయనవాదము, కేంద్ర ప్రభుత్వం ప్రదర్శిస్తున్న అతిలౌక్యం కనిపిస్తున్నాయి. ఈ వివాదం చాలా కాలంగా నలుగుతోంది. ప్రభుత్వం పరిష్కారాలకు చొరవ చూపకుండా వాయిదాల మీద వాయిదాలు వేసి రైతులను బుజ్జగింప చేయటానికి, అలసి అలసిపోయేలా చేయటానికి ప్రయత్నిస్తున్నది. దల్లేవాల్ ఆమరణ నిరాహార దీక్ష చేయటాన్ని వ్యతిరేకించే వారు సైతం వ్యవసాయ రంగంలో రైతులు బహుముఖంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని అంగీకరించే తీరుతారు. దల్లేవాల్ నిరాహార దీక్ష విరమింప చేయటానికి ప్రయత్నించే రైతు సంఘాలను రైతుల ప్రభుత్వ రైతులు ప్రభుత్వ తొత్తులుగా విమర్శిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదమూడు నుంచి రైతులు, రైతు కూలీ సంఘాలు పంజాబ్, హర్యానా సరిహద్దులో ధర్నాలు, ఆందోళనలు చేస్తున్నారు, సిట్ ఇన్ ధర్నాలు. దాని దానిపై స్పందించిన ప్రభుత్వం దల్లేవాల్ ఆమరణ నిరాహార దీక్ష తర్వాత కదలి వచ్చింది. ఈ దీక్ష దాదాపు నలభై రోజులుగా సాగుతుంది. డిసెంబర్ ముప్పైన జరిగిన రెండు రాష్ట్రాల స్తంభన కార్యక్రమం విజయవంతం కావడంతో ప్రభుత్వంలో కొంచెం కదలిక వచ్చినట్టు కనిపిస్తున్నది. ఐదు వందల రైతు సంఘాలకు గొడుగు సంఘంగా పనిచేస్తున్న సంయుక్త కిసాన్ మోర్చా ఉన్నతాధికార కమిటీ చర్చల కోసం ఇచ్చిన ఆహ్వానాన్ని తిరస్కరించింది. ఈ ఉన్నత అధికార కమిటీ సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి హైకోర్టు మాజీ న్యాయమూర్తి నవాబ్ సింగ్ నాయకత్వం వహిస్తున్నారు. అయితే ఈ వివాదంలో కోర్టు జోక్యం అనవసరమని, కేంద్ర ప్రభుత్వమే ప్రత్యక్షంగా తమ సమస్యలను పరిష్కరించాలని రైతు సంఘాలు కోరుతున్నాయి. రైతుల డిమాండ్లకు మద్దతుగా పంజాబ్లో ఆప్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఢిల్లీకి పాదయాత్ర చేయాలని రైతు సంఘాలు చేస్తున్న ప్రయత్నాలను హర్యానా ప్రభుత్వం ఎప్పటికప్పుడు అడ్డగిస్తున్నది. నిజానికి ఈ భూమి మీద స్వర్గం అంటూ ఉంటే అది భారత ఉపఖండమే. మనకు రాత్రి పగలు సమానంగా చెరో పన్నెండు గంటలు, మూడు కాలాలు సమానంగా చెరో నాలుగు నెలలు, సారవంతమైన భూములు, కావలసినంత నదీ జలాలు. మన దేశంలో ఒక వరిలోనే అక్షరాల లక్ష రకాల వంగడాలు ఉన్నాయని అంచనా. దేశంలో మన ఇలాంటి దేశం మరో చోట కనిపించదు. లోపం మన ప్రకృతిలో లేదు, ప్రభుత్వ నిర్వహణలో ఉంది. అశాంతిని ఆయుధాలతో కాకుండా ఆహారంతో చల్లార్చాలనుకున్నారు సర్ ఆర్థర్ కాటన్. గోదావరి నది మీద ఓ మూడు నాలుగు అడుగుల చిన్న ఆనకట్ట కడితే జనం ఆహారం పండించుకుని ప్రశాంతంగా బతికేస్తారని, ఆ పైన పత్తి కూడా పండిస్తే మాంచెస్టర్ బట్టల మిల్లులకు కావాల్సిన ముడి సరుకు చవకగా లభిస్తుందని భావించారు. బెజవాడ ఆనకట్టను కూడా ఆయనే రూపొందించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరంభంలో హరిత విప్లవ ఫలితాల మీద కొన్ని అనుమానాలు పొడసూపాయి. ఆహారోత్పత్తి భారీగా పెరిగింది, కానీ వ్యవసాయ రంగంలో ఇన్పుట్ కాస్ట్ భరించలేనంతగా పెరిగింది. అంటే రైతులు పెట్టే ఖర్చు, రైతుల కన్నా ఇన్పుట్ ఉత్పత్తిదారులకు ఎక్కువ మేలు జరిగింది. అంటే ఎరువులు, క్రిమి సంహారకాలు, వరి వంగ వంగడాలు, విత్తనాలు, హైబ్రిడ్స్ తయారు చేసే వారికి రైతుల కంటే హరిత విప్లవంలో ఎక్కువ లాభం పొందింది. ప్రభుత్వ నిధులు వారికి ఫ్లో అయ్యాయి. నిజానికి సబ్సిడీ కూడా రూపంలో వారు కూడా చాలా వేల కోట్లు సొంతం చేసుకున్నారు. అయితే ఈ వాస్తవాన్ని భారతీయ మధ్యతరగతి, ఎగువ తరగతి, మేధావి వర్గం గుర్తించడానికి నిరాకరిస్తున్నాయి. వ్యవసాయమే గిట్టుబాటు కాని వ్యాసంగంగా మారినప్పుడు రైతుల్లో వర్గీకరణ చేసే కుట్రపూరిత వైఖరికి తెరతీశారు. రైతులు వారి జీవితాలను ఫణంగా పెట్టి వ్యవసాయోత్పత్తుల ధరలను తగ్గించడమే ధ్యేయంగా సాగు రంగంలో మన విధాన నిర్ణేతలు వ్యవహరించారు. రైతులు ఏమైపోయినా పర్వాలేదు, వినియోగదారులకి చౌకగా ఆహార ఉత్పత్తుల ధరలు ధరలు ఉండాలి. నిరంతరం ఉప్పు నిప్పుగా వ్యవహరించే పార్టీలు ఈ విషయంలో మాత్రం విభేదాలను అధిగమించి రాజకీయాలకు అతీతంగా ఏకమవుతున్నాయి. ధరల పెరుగుదలకు అవసరమైన పద్ధతుల్ని, ప్రోత్సాహకాలని ఎన్నడూ పనిచేయనివ్వలేదు. రైతుల్ని ఒక పద్ధతి ప్రకారం పేదలుగా నిరంతరం చేయి చాచి అర్థించే వారిగా తయారు చేశారు. రవాణా, నిల్వ, అమ్మకాలపై అసంబద్ధమైన, అహేతుకమైన, అవినీతిమయమైన నియంత్రణ వల్ల మార్కెట్ అపసవ్యంగా మారి ధరల అంతరాలు సాధారణమయ్యాయి. తక్కువ ధరలతో బలవంతంగా ఆహార ధాన్యాలు సేకరించడం వలన రైతులు పేదరిక విషవలయంలో కూరుకుపోయారు. అవినీతి నిండిన నియంత్రణ, సేకరణ, ప్రజా పంపిణీ లొసుగులమైపై దళారీల్ని పెంచి పోషించింది. ఖజానాకు నష్టాలు కలిగించడంతో పాటు రైతులను నడ్డి విరిచింది. రెండు వేల ఆరు ప్రాంతం వరకు ఆహార ధాన్యాలను తక్కువ ధర నుంచి బలవంతంగా సేకరించడం నిబంధనగా ఉండేది. అప్పటి నుంచే కొన్ని రకాల ఆహార ధాన్యాలకు ఎంఎస్పిని మార్కెట్ ధరల కంటే ఎక్కువగా పెంచారు. దీంతో సేకరణకు డిమాండ్ పెరుగుతూ వచ్చింది. అంతకుముందు ప్రభుత్వ జోక్యం చాలా మేరకు మార్కెట్ ధరలను అణగదొక్కటానికి ఉపయోగించారు. మార్కెట్ ధరల కంటే ఎక్కువ ధరలకు వ్యవసాయోత్పత్తులను సేకరించడానికి చట్టబద్ధతనిచ్చి నిరంతరం కొనసాగించడానికి అవసరమైన భారీ మొత్తాన్ని కేటాయించడానికి ఖజానాలో డబ్బు లేదని ప్రభుత్వం తరఫున వాదిస్తున్నారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్పై రష్యా దురాక్రమణ నేపథ్యంలో జాతీయ స్థాయి ప్రభుత్వం బియ్యం ఎగుమతిని నిషేధించింది. అంటే ఏమాత్రం అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పెరగగానే భారతదేశం నుంచి ఎగుమతులను నిషేధించేస్తారు. చౌకగా దిగుమతి అయ్యే పామాయిల్పై సుంకాలను తొలగించడంతో మన రైతులకు రక్షణ లేకుండా పోయింది. కిలో ఆయిల్ పామ్ గెలల ధర ఇరవై రూపాయలకు నుంచి పన్నెండు రూపాయలకు పడిపోయింది ఒక దశలో. మళ్ళీ ఇప్పుడు ఇటీవల ఇరవై రూపాయలు ఇరవై ఒక్క రూపాయి అయినట్టుగా కనిపిస్తున్నది. అంటే గెలలు రాని సమయంలో ఈ రేట్లు పెంచడం అనేది రైతులకు ఏమాత్రం ఉపయోగకరం కాదు. ఊరికే దాన్ని ప్రచారానికి మాత్రమే ఉపయోగించుకుంటారు. గెలలు ఎక్కువగా వచ్చే ఏప్రిల్ నెల నుంచి నవంబర్ నెల వరకు పామాయిల్ గెలల ధరను తొక్కి ఉంచుతున్నారు. తర్వాత పెంచినా రైతులకు ప్రయోజనకరంగా ఉండదు. ఆ సమయంలో గెలలు ఉండవు అసలు. అయితే ఇటువంటి సమస్యలను పంజాబ్, హర్యానాలో ఉద్యమాలు చేసే రైతు నాయకులు పట్టించుకొనకపోవటం వల్ల వారి వారి ఉద్యమానికి దక్షిణాది రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అంత మద్దతు లేదు. అయితే వారు చేస్తున్న ఇరవై మూడు పంటలకు చట్టబద్ధత, మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలన్న నిర్ణయం కేంద్ర ప్రభుత్వం చేస్తే ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాల ప్రజలకు కూడా ప్రయోజనం, రైతులకు కూడా ప్రయోజనం తప్పకుండా కలుగుతుంది.